అందరికీ నమస్కారం. ఈరోజు మరి మన టైటిల్లో చూపెట్టబడ్డ విధంగా కొర్రలు, మినపగుండ్లు మరియు జొన్నలు వీటి మూడు మిశ్రమాలతో, అనగా ఒక పప్పు మినపగుండ్లకు రెండు గ్లాసుల, ఒక గ్లాసు మినపగుండ్లకు రెండు గ్లాసుల కొర్రలు, రెండు గ్లాసుల జొన్నలు, వీటిని బాగా శుద్ధి చేసి ఒక గిన్నెలో ఎనిమిది గంటలు కానీ లేదా ఒక ఐదు ఆరు గంటలు బాగా నానబెట్టి ఈ మిశ్రమంతో మనము దోశ కానీ ఊతప్పం కానీ ఇవి చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఏ విధంగానంటే మనం ప్రతిసారి కూడా మనం ఎక్కువగా రైసు కర్రీస్ తీసుకుంటున్నాం. ఆ రైస్లో కూడా మరి వివిధ రకాల రైస్ తీసుకుంటున్నాము. వాటి వల్ల మన శరీరంలో చక్కెర స్థాయి పెరిగి ఎన్నో రుగ్మతలు, అనేక రకమైన రుగ్మతలు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. మరి వాటిని అధిగమించడానికి ఈరోజు మనము ఈ విధంగా జొన్న, కొర్ర, మినపగుండ్లతో తయారు చేసిన బాగా నానబెట్టబడి నా ఈ దోశ మిశ్రమాన్ని ఒక గ్రైండర్లో వేసి బాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా గ్రైండర్లో రుబ్బుకున్న ఈ మిశ్రమాన్ని తో దోశ వేసుకుని తిన్నప్పుడు మనం మన ఆరోగ్యాన్ని చాలా బాగా కాపాడుకోవచ్చు. మరి ఈ విధంగా మెత్తగా రుబ్బిన మిశ్రమం ఒక పాత్రలో తీసుకొని ఈ మిశ్రమం ఒక ఎనిమిది గంటలు కానీ లేదా ఒక రాత్రి కానీ మామూలు అంటే ఫ్రిడ్జ్లో లేదా బయట పెడితే ఇది కొంచెం అంటే దోశ వేసుకోవడానికి అలా నైట్ పెట్టుకున్న మిశ్రమమే దోశ బాగా వస్తుందని ఉంది. కాబట్టి ఆ విధంగా ఆ మిశ్రమం మనం తీసుకొని ఒక పాత్రలోకి తీసుకొని బాగా రుబ్బిన మిశ్రమాన్ని పాత్రలోకి తీసుకొని ఒక ఎనిమిది గంటలు కానీ ఒక ప రాత్రి కానీ ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట కానీ బయటి వాతావరణానికి తగ్గట్టుగా బయట పెట్టుకుంటే ఇది పులుపెక్కుతుంది. ఈ పులుపెక్కిన మిశ్రమాన్ని మనం దోశ పెనంపై దోశ వేసుకొని తినవచ్చు. దీంట్లో తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఊతప్పం వేసుకునేవారు జీలకర్ర ఇత్యాది ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి వేసుకోవచ్చు. లేదా దోశ వేసుకునే వారికి దోశకి ఇవన్నీ అక్కర్లేదు. ఈ విధంగా పెనం పెట్టుకొని సన్న మంటపై పెనం బాగా వేడెక్కినాక దోశ ఆ విధంగా జాగ్రత్తగా దోశ వేసుకోవాలి. ఈ దోశ వేయడం అందరికీ రాదండోయ్. మరి చాలా జాగ్రత్తగా వేసుకొని ఆ దోశ మంచిగా అనగా గోధుమ రంగు అనగా మంచిగా కాలిన తర్వాత ఈ దోశను మన టిఫిన్ ప్లేట్లో పెట్టుకొని కొబ్బరి చట్నీ లేదా ఏదైనా పొడి వీటితో ఆస్వాదిస్తే మరి మన ఆరోగ్యం గ్లూకోజ్ స్థాయి పెరగకుండా ఉండి మనకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ దోశను చేసుకుని అందరూ తిని ఆరోగ్యంగా ఉండవలసిందిగా మేము మిమ్మల్ని అందరినీ కోరుచున్నాము. ఈ దోశ నచ్చితే మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలియజేయండి. మీరు కూడా చేసుకుని తినండి, ఆనందంగా ఉండండి. ఈ దోశ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ప్రయత్నించండి. ప్రయత్నించి ఈ దోశను గురించి మాకు తెలియజేయండి. నమస్కారం.